హాయ్ నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పొడి chitrannam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ముందుగా స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల శనగపప్పును వేసుకోండి. అలాగే రెండు స్పూన్లు ధనియాలను వేసుకుంటున్నాను. అలాగే వన్ టీ స్పూన్ మినపప్పును వేసుకోండి. తర్వాత రెండు లవంగాలు, రెండు ఇంచుల చెక్కను వేసుకుని లో ఫ్లేమ్లోనే రెండు మూడు నిమిషాల పాటు ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకుని గ్రైండ్ చేసుకుందాం. వీటిని సాఫ్ట్ పౌడర్లా కాకుండా ఇక్కడ చూపించే విధానంగా ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా ఇంగువను వేసుకోండి. అలాగే కాల్ టీ స్పూన్ ఆవాలను వేసుకుంటున్నాను. అలాగే వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పును వేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న వన్ టీ స్పూన్ అల్లం వేసుకోండి. అలాగే రెండు ఉల్లిపాయలను చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిపాయ కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత మూడు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత నేను ముందుగానే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పౌడర్ని రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే మరొక రెండు నిమిషాల పాటు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. తర్వాత చిన్న కప్తో హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకుని ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. లో ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకుని మరొక నిమిషం పాటు ఇక్కడ మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్న వన్ కప్ రైస్ వేసుకుంటున్నాను. రైస్ వేసుకుని మిక్స్ చేసుకోండి. తర్వాత లెమన్ జ్యూస్ వేసుకుంటున్నాను. హాఫ్ లెమన్ వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే పొడి chitrannam రెడీ అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఈ విధానంగా ట్రై చేయండి. రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching the video.